హాయ్ అండి, welcome to Latha latest news. మనకిస్తున్నామని చెప్పిన సంక్రాంతి కానుకలో అయితే కొన్ని మార్పులు అయితే వచ్చేసాయండి. మరి ఆ మార్పులు ఏంటివో కాదండి, మనకిస్తామన్న డబ్బు అయితే రెట్టింపు అయింది. అలాగే మనకిస్తామని చెప్పిన సరుకులు కూడా రెట్టింపు అయ్యాయండి. ఏ డబ్బు ఎక్కువైంది, ఎటువంటి సరుకులు పెరిగాయి, ఏంటి విషయం అనే విషయాలన్నీ మనం ఈ వీడియో తెలుసుకుందామండి. ముందుగా మనకి ఇస్తామని చెప్పిన మహిళలకి మూడు వేల రూపాయల డబ్బులు అయితే ఇరవై ఒకటి మారాయండి. ఎందుకంటారా, మనకి త్రీ థౌజండ్ అయితే మనకి సంక్రాంతి కానుకగా ఇస్తామని చెప్పినారు కదండి. ఇప్పుడైతే మనకి ఆడబిడ్డ నిధి పథకం కూడా ఒకటేసారి సంక్రాంతి కానుకలో కలిపి ఇస్తామని చెప్పడం జరిగిందండి. మనకి అలా అయితే మనకి టోటల్గా మూడు వేలు ప్లస్ పద్దెనిమిది వేలు ఇరవై ఒకటి వేలు అయితే మనకి అందుతాయండి. మనకి సరుకుల్లో అయితే ఏడు రకాల సరుకులు ఇస్తామని చెప్పడం జరిగింది. అది కాకుండా మనకి ఇంకా మూడు రకాల సరుకుల్ని పెంచడం జరిగిందండి. దాంతోపాటు మనకి రెండు చీరలు కూడా మహిళలకి ఇస్తామని చెప్పడం జరిగిందండి. ఇవ ఇవైతే మనకి సంక్రాంతి కానుకల్లో మారిన మార్పులండి. ఈ మార్పులు మనకెంతో మేలు చేస్తాయని చెప్పి ప్రభుత్వం అయితే వెల్లడించిందండి. ఆ తొమ్మిది రకాల సరుకులు ఏంటివి, మనకి మూడు వేలు కాకుండా ఇంకా పద్దెనిమిది వేలు కలిపి ఇరవై ఒకటి వేలు మనకి వస్తాయా, ఎవరెవరికి వస్తాయి, అలాగే డ్వాక్రా మహిళకి పదహైదు వేలు ఇస్తామని చెప్పి జరగడం జరిగింది కదా. సో ఆ పదహైదు వేలు కూడా మనకి వస్తుందా డ్వాక్రా మహిళలకి అని అంటే, ఒక మహిళకి ఇరవై ఒకటి వేలతో పాటు పదహైదు వేలు కూడా, అంటే ఎవరైతే డ్వాక్రాలో ఉన్నారో వారందరికీ కూడా ఈ ఇరవై ఒకటి వేలు అలాగే పది పదహైదు వేలు వారి ఖాతాల్లో అయితే మహిళల ఖాతాల్లో జమ అయిపోతుందండి. అలాగే సరుకులు మారాయని చెప్పాను కదండి. మొదటిగా అయితే బెల్లము, పప్పు దినుసులు, నెయ్యి, అలాగే చక్కెర. అదనపు సరుకులు అయితే ఇంకా మెన్షన్ చేయలేదండి. ఆ సరుకులతో పాటు ఎక్స్ట్రా బియ్యం అనేది మనకి లభిస్తుంది సంక్రాంతి కానుకగా అయితే. ప్రతి ఒక్క మహిళకి ఎవరి ఎవరింట్లో ఎంతమంది ఉన్నా కూడా ప్రతి ఒక్క మహిళకి, చిన్నపిల్లలకి, పెద్దవాళ్ళకి అందరికీ కూడా రెండేసి చీరలు అయితే మన ఏపీ ప్రభుత్వము సంక్రాంతి కానుకగా ఇస్తుందండి ప్రతి ఒక్క ఇంటికి, ప్రతి ఒక్క మహిళకి కూడా. ఇక మనకి ఇస్తానని చెప్పిన మూడు వేల రూపాయలతో పాటు మనకి ఆడబిడ్డ నిధి డబ్బులు అయితే పద్దెనిమిది వేల రూపాయలు, మనకి మొత్తం కలిపి ఇరవై ఒకటి వేల రూపాయలు మన చేతికి అందిస్తారండి మన ఏపీ ప్రభుత్వం అయితే. ఎవరైతే డ్వాక్రాలో ఉన్నారో వారందరికీ కూడా ఐదు వేల రూపాయలు అయితే వారి చేతులకి అందడం, లేకుంటే వారి ఖాతాలో జమ అయిపోవడం జరుగుతుందండి. ఇవన్నీ కూడా ఎప్పుడు జరుగుతాయి అంటే మనకి జనవరి రెండు వేల ఇరవై ఆరు స్టార్ట్ అవుతుంది కదండి. సంక్రాంతి కంటే ముందు రోజు కానివ్వండి, లేదంటే జనవరి నెలలో మొదటి వారం కానీ రెండో వారం కానీ ఈ సరుకులు, ఈ చీరలు, ఈ డబ్బులు అనేవి మన చేతికి అయితే ఏపీ ప్రభుత్వం అందిస్తుందండి. ఆడబిడ్డ నిధి పద్దెనిమిది వేల రూపాయలు అయితే మనకి క్రిస్మస్ కానుకగా ఇస్తామని చెప్పడం జరిగిందండి. ఎందుకంటే చాలా మందికి అయితే సందేహం అనేది అలాగే ఉండిపోయింది. మనకి క్రిస్మస్ కానుకగా ఈ పద్దెనిమిది వేల రూపాయలు మనకి అందిస్తామని చెప్పారు కదా, మళ్ళీ సంక్రాంతికి పోస్ట్ పోన్ చేశారు, ఆ తర్వాత ఇంకొక పంటకి పోస్ట్ పోన్ చేస్తారు అనే వార్త ఇక రాదండి. ప్రతి ఒక్క మహిళకి కూడా ఈ సంక్రాంతి కానుకగా ఆడబిడ్డ నిధి పథకంలో ఇస్తామని చెప్పిన పద్దెనిమిది వేల రూపాయలతో కలిపి ఈ మూడు వేల రూపాయలు సంక్రాంతి కానుకగా ప్రతి ఒక్క మహిళకి కూడా లభిస్తుందండి. అలాగే ప్రతి ఒక్క ఆడబిడ్డకి కూడా ఎవరైతే డ్వాక్రా మహిళల్లో ఉన్నారో సంఘంలో వారందరికీ కూడా పదహైదు వేల రూపాయలు ఓన్లీ ఈ సంక్రాంతి కానుకగా మాత్రమే వారికి లభిస్తుంది. అలాగే ఈ సంక్రాంతి కానుకగానే మన ఏపీ అన్నదాతలకి కూడా విడత డబ్బులు అయితే వారి ఖాతాలో జమ కాబోతున్నాయండి. ఈ పథకాలన్నీ అమలయ్యేలోపు అంటే మన సంక్రాంతి కానుకలన్నీ వచ్చే దాంతో పాటు వారి ఖాతాల్లో కూడా మూడో విడత డబ్బులు అనేవి వారి ఖాతాల్లో ఏపీ రైతుల ఖాతాల్లో జమ కాబోతున్నాయండి. మనకి ముందు ఉన్న చంద్రబాబు గారి హయాంలో అయితే ప్రతి ఒక్క సంక్రాంతి కానుకకి అలాగే ప్రతి ఒక్క పండక్కి దీపావళికి కానివ్వండి, దసరా కానివ్వండి, ఇలాంటి కానుకలు అయితే మనకి ఎన్నెన్నో ఇస్తూ ఉండేవారండి. ఇక దాని నుంచి ముందిస్తున్న ప్రతి ఒక్క పథకం కూడా ప్రతి ఒక్క పండక్కి అలాగే కొనసాగుతుంది అని ఏపీ ప్రభుత్వం సీఎం చంద్రబాబు గారు అయితే ముగిసిన క్యాబినెట్ మీటింగ్లో అయితే ఇంకొకసారి హామీ ఇవ్వడం జరిగిందండి. ప్రతి ఒక్కరు కూడా ఈ సంక్రాంతి కానుకతో అయితే ముందిస్తున్న పండుగల పథకాలన్నిటికీ కూడా మళ్ళీ ఒకసారి శ్రీకారం చుడతామని చెప్పడం జరిగింది. సో వాటి ఆకాంక్షలతోనే ఇప్పుడైతే మనకి ప్రతి ఒక్క మహిళకి రెండేసి చీరలు, అలాగే ఎక్స్ట్రా బియ్యము, అలాగే పది రకాల సరుకులు, ఆ తర్వాత ఒక ఆడబిడ్డకి మూడు వేల రూపాయల డబ్బులు, దాంతోపాటు ఆడబిడ్డ నిధి పథకంలో ఇవ్వాలని చెప్పిన డబ్బులు ఇరవై ఒకటి వేలు కలిపి ఏపీలో ఉన్న ప్రతి ఒక్క మహిళ ఇంటి దగ్గరికి వచ్చి ఇవ్వడం జరుగుతుందండి. అలాగే ప్రతి ఒక్క డ్వాక్రా మహిళకి ఎవరైతే ఏపీ డ్వాక్రా సంఘాల్లో ఉన్నారో వారందరికీ కూడా పదహైదు వేల రూపాయలు అయితే వారి చేతులకి జమ కాబోతుందండి సంక్రాంతి కానుకగా అయితే. ఇంకొక ముఖ్యమైన విషయం అండి, ఇవన్నీ కూడా ఎవరికి అందుతాయి, ప్రతి ఒక్క ఏపీ వాసులకి ఈ పథకాలన్నీ చెల్లుతాయా అంటే ఇంకొక ముఖ్యమైన విషయం ఇప్పుడు నేను చెప్తాను. అస్సలు స్కిప్ చేయకుండా వినట్లయితే మీకు పూర్తిగా అర్థమవుతుందండి. స్మార్ట్ రేషన్ కార్డ్ అండి. స్మార్ట్ రేషన్ కార్డ్ ప్రతి ఒక్కరికి కూడా తెలిసి ఉంటుంది అనుకుంటున్నాను. చాలామందికి అయితే ఒక తొంభై శాతం మందికి స్మార్ట్ రేషన్ కార్డ్ గురించి తెలిసి ఉంటుంది. ఓన్లీ ఒక పది శాతం మందికి అయితే ప్రతి ఒక్కరి ఇంట్లో కూడా ఈ స్మార్ట్ రేషన్ కార్డ్ ఉంటుంది అనుకుంటున్నాను. ఒక టెన్ పర్సెంట్ మందికి అయితే ఈ స్మార్ట్ రేషన్ కార్డు ఏదో ఒక కారణం చేత అయితే వారు తీసుకోవడం లేదు. అలాగే స్మార్ట్ రేషన్ కార్డ్ పొందే అవకాశం కూడా దాటిపోయింది కాబట్టి వారికి మాత్రము ఈ పథకాలు కూడా వర్తించవండి. ఏ ఒక్క పథకం కూడా ఎవరికైతే ఈ స్మార్ట్ రేషన్ కార్డు ఉందో వారికైతేనే ఈ పప్పు దినుసులు, అలాగే సరుకులు, ఇక చీరలు, డబ్బులు, అలాగే డ్వాక్రా మహిళలకైతే మీకు రేషన్ కార్డు అంత అవసరం ఉండదు కాబట్టి మీరు ఆ డ్వాక్రా సంఘాల్లో ఉన్నట్లయితే మీకు ఈ పదహైదు వేల రూపాయలు మీ చేతికి అందుతుందండి. నేను చెప్పేది ఈ మూడు వేల రూపాయలు, అలాగే చీరలు, ఆ తర్వాత మన రేషన్ దుకాణంలో ఇచ్చే సరుకుల గురించి అండి. ఈ సరుకులు అలాగే చీరలు ఈ మూడు వేల రూపాయల డబ్బులు రావాలంటే మీకు ఖచ్చితంగా స్మార్ట్ రేషన్ కార్డు ఉండి అక్కడ మీ థంబ్నెయిల్ వేసిన తర్వాతనే నీకు ఈ సరుకులు అలాగే ఇస్తామని చెప్పిన వస్తువులన్నీ కూడా మీ చేతికి అందుతాయండి. ఒకవేళ ఎవరికైతే స్మార్ట్ రేషన్ కార్డ్ లేకుండా ఉంటుందో వారికైతే ఈ పథకాలన్నీ కూడా వర్తించవండి. ఈ మూడు వేల రూపాయలు, ఆ తర్వాత మనకి ఇస్తామని చెప్పిన ఆడబిడ్డ నిధి పద్దెనిమిది వేల రూపాయలు అయితే మనకి సంక్రాంతి రెండో వారంలో కానీ సంక్రాంతి కంటే ముందు రోజులు కానీ ఇస్తామని చెప్పడం జరిగింది. ఇక మనకి జనవరి ఫస్ట్ నుంచి ఏ పథకాలు అంటే ఏవి మనకి చేతికి అందిస్తున్నారు అంటే మనకైతే సరుకులు అనేటివి మనకి అందిస్తున్నారండి. ఎందుకంటే మనకి పండగ కోసం సరుకులు ఇస్తున్నారు. పండగ ముందు రోజు ఇస్తే మనం ఏం చేసుకోవాలండి? కాబట్టి మనకి జనవరి ఫస్ట్ నుంచి అయితే ఈ సరుకులు అన్నింటినీ కూడా రేషన్ కార్డుతో పాటు, I mean ration దుకాణంలో ఇస్తున్న బియ్యంతో పాటు ఈ సరుకులు అన్నింటినీ కూడా ఎవరికైతే స్మార్ట్ రేషన్ కార్డు ఉంటుందో వారందరికీ కూడా ఇవి ఎటువంటి సందేహం లేకుండా లభిస్తాయండి. జనవరి ఫస్ట్ రోజున అయితే ప్రతి ఒక్కరు కూడా రేషన్ దుకాణంకి స్మార్ట్ రేషన్ కార్డు తీసుకెళ్ళి ఇవ్వాల ఇవ్వాల్సిన సరుకులు అంటే పది రకాల సరుకుల్ని అడిగి మరీ తీసుకోండి. ఎక్స్ట్రా బియ్యం కూడా ఇస్తామని చెప్పడం జరిగింది. సో ప్రతి ఒక్కరు కూడా ఇవైతే అస్సలు మిస్ కావద్దు. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసుకోండి. అలాగే మరిన్ని అప్డేట్స్ కోసం అయితే please subscribe to my channel అండి. సో ఇంతవరకు చూసిన వాళ్ళు ఈ వీడియోని thank you for watching my video అండి.